Hi friends, welcome back to my channel.
బ్యాటికి చాలా
అందరు గుడ్ మార్నింగ్. సో మేమైతే రెడీ అయిపోయాం అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామో నాకు తెలియదు, కానీ చెప్తాడు వినండి. కానీ ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
నీ వాటికి
అయినా మేము రెడీ అయిపోయాం తొందరగా. మా మమ్మ అయితే స్నానం చేసుకుంటే ఇంకా రెడీ కాలే మా మమ్మీ.
మా మమ్మీ చాలా చేస్తున్నది. నేను
మా స్నానం చేసుకుంటే మేము త్వరగా రెడీ అయిపోయాం అన్నమాట. సో ఇప్పుడైతే మేము నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే మేము ఎక్కడికో వెళ్తున్నాం, సపోర్టాలు చేయండి, సపోర్ట్ చేయండి అని చెప్తున్నాడు వీడు.
సపోర్ట్ సపోర్ట్
అని మేము రెడీ అయిపోతున్నాం. మా మమ్మ అయితే వచ్చేసింది, రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, నాకు హాలిడేస్ వచ్చాయి స్కూల్స్ అన్నీ. సో కన్యాడు హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకో చెప్పాలా ఎందుకో చెప్పాలా ఎందుకో మా కన్యాడు హ్యాపీగా ఉందంటే నాకు హాలిడేస్ వచ్చాయి కాబట్టి కన్యాడు ఎంజాయ్ చేద్దామని నాతో ఆడుకుంటాడు కాబట్టి అందుకే ఎంజాయ్ చేస్తున్నాడు హ్యాపీ. సో నేను కూడా హ్యాపీనే కన్యాడు అయితే. ఫ్రెండ్స్, మా మమ్మీ జుట్టు ఎలా జుట్టు ఎట్లా వేసిందో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఈ పైకి వస్తాయి నా జుట్టు కూడా. తలస్నానం చేసుకుంటే మనం పచ్చికే వేసుకోవాలి, ఇది పచ్చికే వేసుకోవాలి పైకి.
ఇట్లా కింది అంటే కిందికి నాకు అనిపించలే. కింద ఎట్లా
సో అందరి నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నా కామెంట్ చేయండి, subscribe, support my channel. Friends, మా తమ్ముడికి ఏమైంది తెలుసా, చోళలో హోలీ ఆడడం వల్ల కొంచెము హోలీ కలర్స్ ఇట్లా వేసుకుంటున్నాడు. అందుకని కొంచెం కొంచెం ఆత్మని పెడుతున్నాం అనమాట లోపల. ఆయన వేస్తుండు, చోళలో పెడుతున్నాము సో అనమాట.
ఇక దగ్గర ఫేస్
దీనికి కూడా అయింది చేతులకి కాలు ఈడ ఒక తెలుసా, ఈడ కూడా అయింది వాడికి. ఈడ తీసేసా అయినా కొంచెము ఈడుంది కదా వాటర్ పెద్దగా అవుతుంది కదా, అది పెట్టుకు ఆడ పెట్టుకుంటే ఆడ అది పోయింది. ఆడ ఆడ చూడండి, చెవు ఆత్మని పెట్టినా కానీ ఈడ పెద్ద ఇట్లా పెద్దగా జామ్లాగా అయిపోతుంది. ఈడ కూడా ఈడ కూడా అయింది. ఈడని గుచ్చి ఇట్లా అన్నా కాబట్టి ఆయన నొప్పిలేస్తుంది. కానీ చేయికి కూడా అయింది చూడండి, చేయికి అగో నెత్తి దగ్గర కూడా ఇగో ఈడ
కాలు కూడా అట్లా ఫేస్ కాలుకి ఈడు కూడా
కాళ్ళకి కాళ్ళకి ఏదైనా చేతులకి ఈడ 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 ఏమో నాకు తెలియట్లేదు.
ఈడ ఈడ అలా ఈడ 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 ఈడ.
ఆత్మని పెడుతుంటే తగ్గిపోతుంది కొంచెం కొంచెం.
చెయ్యికి అయింది.
షో చూడండి ఇప్పుడు ఇట్లా పడుకో.
మా డాడీ పెట్టినాడు. మా డాడీ
వాళ్ళ డాడీ అంటే హనుమాన్ పెట్టినారు అనమాట. అయినా ఇది మమ్మీకి అడుగుతున్నది, అలా కొంచెం కొంచెం కడిగిపోయింది. ఆయన్ని అట్మెంట్ ఓవర్ పెట్టి చోళలా
మా డాడీ
డాడీ అన్నారు. మా డాడీ కాదు,
డాడీ
సారీ డాడీ పెట్టినట్టు పొద్దుగాలే ఇది దెబ్బ తాకిందంటే అందుకే ఆయింట్మెంట్ పెట్టింది. ఎలా తాకింది? ఎలా తాకింది? హోలీ ఆడడం వల్లనా? అట్లా కలర్స్ వేసుకున్నావా చోళల? కలర్స్కి కలర్స్ ఉంటాయి కదా, అవి చేతులకి చోళ్ళకి కాళ్ళకి ఏవైనా వేసుకుంటే వీడికి అయిపోయింది ఇక. అయినా ఇట్లా ఉన్నాయి కదా. Bye, please support my channel, thank you.